హాయ్ అండి, నమస్తే. Welcome back thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను మా చామంతి తోటను మీకు చూపించబోతున్నానండి. ఉన్నవి నాలుగు మొక్కలైనా కూడా చక్కగా చాలా పువ్వులు పూసాయి. మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, అది క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేయండి. అలా చేశారంటే నేను ఏ ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అన్నది వచ్చేస్తుంది. ఇప్పుడు మా పూల తోటను చూడండి, చూపిస్తాను. చూడండి ఎన్ని ఎంత బాగా పూసాయో పువ్వులు. ఉదయాన్నే వచ్చి చూస్తే కనుక వీటిపైన మంచు ఉంటుందండి. ఎంత అందంగా కనిపిస్తాయంటే. అలాగే పక్షులు ఉంటాయి చుట్టూ, వాటి అల్లరి అవి పొద్దున్నే చాలా ఆహ్లాదంగా ఉంటుంది ఈ ప్లేస్ అంతా. ఇదేమో గన్ బిళ్ళగన్నేరు అంటారు కదా ఆ మొక్క, ఇది కూడా చక్కగా కలర్ఫుల్గా ఉంది, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో. చూడండి, మళ్ళీ పక్కనే కూడా చిట్టి చామంతి వేశాను, అవి కూడా పువ్వులు వస్తున్నాయి. చిన్న చిన్న పువ్వులు భలే అందంగా ఉన్నాయండి ఆ పువ్వులు చూడడానికి. ఇక చూడండి ఎంత బాగున్నాయో. అలాగే పక్కన బంతి మొక్క వేసానండి. ఇదేమో రేఖ బంతి వచ్చింది, మొగ్గలు కూడా వచ్చాయి. ఈ పక్కనే కృష్ణ బంతి మొక్కలు వేసాను. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇది కూడా చాలా బాగా ఎదుగుతుందండి, మొగ్గలు అయితే చాలా ఎక్కువగా వచ్చాయి. ఇది ఇంకొక చిట్టు చామంతి అండి, ఇది ఇంకొక చోట వేసాను. ఇది కూడా పువ్వులు మొగ్గలతోటి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదంటే. ఉదయాన్నే వచ్చి నేను రోజు నా మొక్కల్ని చెక్ చేసుకుంటూ ఉంటాను, ఎందుకంటే మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అని. చూడండి, ఇదేమో కాగడ మల్లి అంటారు కదా, ఆ మల్లి, ఇది కూడా మొగ్గలు వేస్తూ ఉంది. చూడండి మొత్తం అన్ని మొగ్గలు వచ్చేసాయి, పువ్వులు బాగా పూస్తున్నాయి. ఏమన్నా పురుగులు పట్టినాయి ఏంటా అని చూసుకుంటూ ఉంటాను. ఇదేమో మా చామంతి, ఇంకొక చామంతి అండి. అలా రోజు ఉదయాన్నే మనం వెళ్ళి మన మొక్కలు చూసుకుంటూ ఉన్నామంటే ఏమన్నా పురుగులు ఉన్నా మనం వెంటనే వాటిని తీసి చంపేయచ్చు అనమాట. లేకపోతే అవి ఆకులు అవి తినేసి చాలా ఎక్కువైపోయి మొక్క అనేది పాడైపోతుంది. చూడండి ఎంత బాగుందంటే బ్యూటిఫుల్గా. నేను ఉదయం చాలాసేపు ఇంక ఈ మొక్కల దగ్గరే కూర్చుంటానండి. నాకు ఉండాలని సేపు ఇక్కడ ఉండి ఆ తర్వాత వెళ్ళి ఇంట్లో పని అది చేసుకుంటూ ఉంటాను. ఈ మొక్కలను చూస్తే నాకు సంతోషం ఎక్కువైపోతూ ఉంటుంది, ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది ఈ మొక్కలు చూసానంటే. చాలా అంటే చాలా ఇష్టం, ఎందుకో మొక్కలంటే నాకు తెలీదు. అన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉంటాను రోజు కూడా. అలాగే ఇదేమో మందారం. చూడండి మందార పూలు ఎంత చక్కగా పూసాయో, భలే అందంగా ఉన్నాయి. చెట్టు నిండా పూలు పూస్తాయి ఎప్పుడు మందార పూలు మాత్రం చెట్టు నిండా పూస్తాయండి. ఇది చిన్న కొమ్మ తెచ్చి పెట్టాను, చూడండి ఎంత బాగా ఎదిగిందో. ఇది డైలీ నా హెయిర్కి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఆకులు నేను తల స్నానానికి ప్యాక్ వేసుకుంటూ ఉంటాను. చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా మందారం.
ఇదేనండి నా పూల తోట. చూడండి ఎంత అందంగా ఉంది కదా. మీకు నచ్చితే కనుక నా పూల తోట ఒక లైక్ ఇవ్వండి. నా పూలు కూడా మిమ్మల్ని లైక్ చేయమని అడుగుతున్నాయి. ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Bye. Have a nice day. Thank you for watching.